Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మరోవైపు ఎలాగైనా కేపీ గురించి ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకూడదని చెప్పేసి భూమి వెంటనే ఎలాగైనా కాపాడుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. అపూర్వ బండారం ఎలాగైనా బయట పెట్టాలని చెప్పేసి ఈ విధంగా భూమి నిర్ణయించుకుంటుంది. ఇక ఈ విధంగా డాక్టర్ వెంటనే భూమిని కలుస్తాడు. చెప్పండి డాక్టర్ అంటుండగా అతని ట్రీట్మెంట్కి సపోర్ట్ చేస్తున్న పర్వాలేదండి, కాకపోతే అతని గురించి ఏ టైంలో బయటపడుతుందో మేము కూడా చెప్పలేం కదా, అందుకనే మీరు జాగ్రత్తగా అతన్ని ఇక ఒక చోట ఉంచి అతనికి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి పోలీసులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఒకవేళ పోలీసుల వల్ల ఇబ్బంది పడితే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది కదా అని చెప్పేసి డాక్టర్ భూమితో అంటాడు. అప్పుడు వెంటనే ఇక భూమి నిర్ణయించుకుంటుంది, ఎలాగైనా సరే డాక్టర్ మా మామయ్యను ఎవరికంటా కనబడకుండా మా మామయ్య సేవ్ చేస్తాం, అంతేకాకుండా మీరు కూడా కాస్త మాకు హెల్ప్ చేయాలంటుండగా why not అమ్మ, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తానని చెప్పేసి డాక్టర్ భూమికి చెప్తూ ఉంటాడు. సరే అతనికి కావాల్సిన ట్రీట్మెంట్స్ అన్నీ మేము ఇక్కడ అందుబాటులో చేస్తాం, కాకపోతే ఏ రోజైనా నిజం బయటపడక తప్పదు కదా, అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నా అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే ఈ విధంగా శారద అడుగుతూ ఉంటుంది, ఏమైందమ్మా అని అడుగుతుండగా ఏం లేదత్తయ్య, మామయ్య గురించి ఒకవేళ పోలీసులు ఎంక్వైరీ చేస్తే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది, ఎలాగైనా అతనికి ఇక సెక్యూరిటీగా ఏదో ఒకటి చేసి తనని జాగ్రత్తగా చూసుకొని మేము అంతలా అయితే సపోర్ట్ కూడా చేస్తాం అంటున్నారు, వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఎవరికి తెలియకుండా జరిపిస్తామని డాక్టర్ అంటున్నారు. కానీ ఇప్పుడు మీ మామయ్యను ఎక్కడికి తీసుకెళ్ళి ఎవరికి తెలియకుండా ఎక్కడ ఉంచాలనుకుంటున్నారు అని చెప్పేసి ఈ విధంగా శారద అనుకుంటూ ఉంటుంది. భూమి ఈ విధంగా అంటుంది, ఎవరి ఇల్లు ఎందుకు అత్తయ్య, మన ఇంట్లోనే మామయ్యను ఎలాగైనా ఉండేలా చేస్తాం. ఏమంటున్నారు, ఏం మాట్లాడుతున్నావు, గగన్ కాడికి తెలిస్తే ఇక గొడవ చేస్తాడు, వాడు నిజంగానే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అందుకే అత్తయ్య మామయ్య గగన్ బావ కంట కనబడకుండానే ఒక రూమ్లో మామయ్యను చూసుకోవాలి, ఎందుకంటే బావకు అనుమానం వస్తుంది, మనం ఎక్కడికి వెళ్ళినా సరే బావ హారాలు తీస్తూ ఉంటాడు, అదే ఇంట్లో ఉండి సేఫ్టీగా నువ్వు నేను ఇద్దరం ఉంటాం కాబట్టి ఎలాగైనా మామయ్యని చూసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు చెర్రీ ఎలాగైనా వాళ్ళ నాన్న హఠాత్తుగా చనిపోవడం కారణం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఏమో ఆలోచిస్తున్న సమయంలో వెంటనే ఇందు వస్తుంది. ఏంట్రా అన్నయ్య ఏం ఆలోచిస్తుండగా అసలు నాన్న చావుకు కారణం ఏంటో అంతు చిక్కట్లేదు, హఠాత్తుగా చనిపోవడం ఏంటి, అంతేకాకుండా ఫేస్ కూడా కనిపించకుండా నాన్న శవాన్ని మనం తగలపెట్టాం అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ మాట్లాడుతుండగా, అవునన్నయ్య నువ్వు మాట్లాడుతుంటే నాకెందుకు అనుమానంగా అనిపిస్తుంది, ఎందుకంటే నాన్న ముఖం కూడా కనిపించకుండా శవాన్ని మనం తగలపెట్టాం, అసలు నిజంగానే నాన్న చనిపోయాడా అని చెప్పేసి ఈ విధంగా ఇందు అంటూ ఉండగా చెర్రీ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. నీ మాటలు వింటుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఎందుకంటే నాన్న చనిపోవడము నాకెందుకు నమ్మబుద్ధి సగ్యం కావట్లేదు. ఇది ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి వెంటనే చెర్రీ కాల్ చేస్తున్నానని లిఫ్ట్ చేస్తుంది. చెప్పు చెర్రీ అంటుండగా నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. ఏంటి? చెప్తున్నాను కదా కొన్ని విషయాలు మాట్లాడాలి, నేను వెంటనే వస్తున్నాను అని అంటుండగా సరే చెర్రీ ఇంటికి రా అని విధంగా అంటుండగా సరే అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. మరోవైపు వెంటనే ఈ విధంగా భూమి శారదతో అంటూ ఉంటుంది, అత్తయ్య చెర్రీ నన్ను కలవడానికి వస్తున్నాడట, ఇక్కడ ఉంటే అనుమానం వస్తుంది, నేను ఇంటికి వెళ్తాను అని అంటుండగా సరే అమ్మా వాడు కూడా హాస్పిటల్లోకి వచ్చాడు కదా, ఒకవేళ వానికి కూడా అనుమానం వస్తుంది, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా. సరే అత్తయ్య నేను నీకు క్యారేజ్ కూడా తీసుకొస్తాను. సరే అమ్మా అని చెప్పేసి వెంటనే ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అదే సమయానికి చెర్రీ కూడా వస్తాడు. ఏంటి చెర్రీ ఏమోదో మాట్లాడాలని ఫోన్లో అన్నావు కదా. ఏం లేదు భూమి, నాకెందుకు నాన్న చనిపోలేదన్నట్టుగా అనిపిస్తుంది అనేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు చెర్రీ, మామయ్య చనిపోలేదని నీకెందుకంత అనుమానం వచ్చింది? ఎందుకంటే నాన్న అంద స్పాట్లో చనిపోవడం ఏంటి, అంతేకాకుండా నాన్న ముఖం కూడా కనిపించకుండా డెడ్ బాడీని మొత్తం కాలబెట్టాం, నా మనసు చెప్తుంది నాన్న చనిపోలేదని చెప్తుంది అనే విధంగా అనేసరికి వెంటనే భూమి ఈ నిజం ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు, మామయ్య చనిపోయినట్టుగా అందరినీ నమ్మించాలి, ఎందుకంటే మొదటికే మోసం వస్తుంది. అపూర్వ బండారం బయట పెట్టేంత వరకు, మామయ్య నిర్దోషత్వం బయటపడేంత వరకు ఎవరికి అనుమానం రాకుండా ఇక మెయింటైన్ చేయాలని చెప్పేసి భూమి మనసులో అనుకుంటుంది. పొరపడుతున్నావు చెర్రీ, మామయ్య చనిపోయాడు, ఆల్మోస్ట్ పోలీసులు కూడా ఇంట్రాగేషన్లో తెలిసిపోయింది కదా, అంతేకాకుండా మామయ్య చావు ఆ పోలీసుల వల్ల కూడా దెబ్బలు తిని చాలా దెబ్బలు తినేసరికి మామయ్య బాడీ సపోర్ట్ చేయకుండానే చనిపోయారు అని విధంగా అంటుండగా అప్పుడు నువ్వు చెప్పింది నిజమే భూమి, కాకపోతే నాన్న చనిపోయినన్న మాట కూడా జీర్ణించుకోలేకపోతున్నాం, అమ్మ అయితే రోజు ఏడుస్తుంది, అంతేకాకుండా అమ్మను ఓదార్చాలో ఎలా అని చెప్పేసి కూడా ఆలోచించడానికి కూడా అంతు చిక్కట్లేదు, అసలు అమ్మ ఏడుపు చూస్తుంటే నాకు ఎంతలా బాధగా అనిపిస్తుందో అని విధంగా అంటుండగా ఇక అప్పుడు భూమి విధంగా అంటుంది, ఇక అమ్మ ఏడుస్తుందని చెప్పేసి నువ్వంటున్నావు కదా, కానీ ఓదార్చేది నువ్వే కదా, ఇప్పుడు ఆ ఇంటికి అండాదండ నువ్వే, అలానే నువ్వు డీలా పడిపోకూడదు, ఎలాగైనా సరే మామయ్య నిజాయితీని నిర్దోషాన్ని మనం బయట పెట్టాలి, అసలు మామయ్య వెనకాల ఉన్న ఏంటనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది భూమి. అప్పుడు వెంటనే భూమి ఇక దీని గురించి ఆలోచించకు, ఆలోచించి నీ మనసును పాడు చేసుకోకు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే భూమి నేను వెళ్ళొస్తానని చెప్పేసి ఈ విధంగా వెళ్తుండగా ఈలోపు గగన్ ఎదురు పడతాడు. ఏంట్రా ఇటువైపు వచ్చావు అంటుండగా ఏం లేదన్నయ్యా అని ఈ విధంగా బాధతో అంటుండగా సరే లోపలికి రారా అని చెప్పేసి వెంటనే గగన్ చెర్రీని లోపలి తీసుకెళ్తాడు. వెంటనే చెర్రీ గగన్ని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే గగన్ చెర్రీని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఎందుకు వచ్చావురా అంటుండగా ఏం లేదన్నయ్య, నా మనసు ఏం బాగలేదు, ఎందుకో నా మనసు నాన్న బ్రతికే ఉన్నట్టుగా అనిపిస్తుంది అనే విధంగా అంటుండగా ఇక వెంటనే చెర్రీ వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రూమ్లోకి గగన్ వెళ్తాడు కదా, అన్ని చుట్టూ ఫొటోస్ ఉంటాయి. ఒక్కసారిగా ఫొటోస్ చూసి భూమి అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. భూమి వస్తుంది. ఏంటి బావా అని చెప్పేసి ప్రేమగా పిలుస్తుంటే ఇలా ఆహా చాలా సంతోషంగా అనిపిస్తుంది బావా. ఏంటి ఇదంతా? ఓ అవ్వా తెలియదా మన పెళ్లి ఫోటోలు. అదే ఎందుకు పెట్టావు? ఆల్రెడీ తీసి నేను పడేశాను కదా, మళ్ళీ ఎందుకు పెట్టావు? అదేంటి బావా అలా మాట్లాడుతున్నా, పెళ్ళైన వాళ్ళ ఫోటోలు మన రూమ్లో కాకుండా పక్కల రూమ్లో ఉంటే బాగోదు కదా, అందుకే మన రూమ్లో పెట్టాను. పిచ్చి పిచ్చి వేషాలు వేయకని ఫస్ట్ ఆ ఫోటోలు తీ. సరే బావా తీయను. తీస్తావా లేదా? నువ్వు తీయకుంటే నేను తీస్తానని చెప్పేసి వెంటనే గగన్ ఫోటోలు తీస్తుండగా ఆ ఫోటోలు ఎంత మాత్రానికి రావు. రావు బావా. ఎందుకు రావు? చెప్పాను కదా రావని. విధవ తెలివితేటలు ఉపయోగించకు, ఫోటోలు తీసేయి. తీయను బావా, అస్సలు తీయను. ఓ పని చేద్దాం, ఒక పందెం పెట్టుకుందాం. ఏంటి? ఏం లేదు, నేను ఆ ఫోటోలు తీయాలంటే నీకు నచ్చింది నాకు. ఒకవేళ ఫోటోలు వచ్చాయనుకో నువ్వు నన్ను ఏం చేసినా పర్వాలేదు, ఫోటోలు రాలేదనుకో నీకు నేను ఏమైనా ఇస్తాను. ఓహో అవునా, సరే అయితే ఇదే మంచి ఛాన్సు, నేను ఇవ్వబోయేది గిఫ్టు నువ్వు త్వరగా అందుకో అని చెప్పేసి వెంటనే చెంప దెబ్బ లాగి కొట్టేసరికి దిమ్మమంటుంది భూమికి. సరే బావా నీ గేమ్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను గో గేమ్ మొదలు పెడతాను అని చెప్పేసి వెంటనే ముద్దు పెట్టడానికి ముందుకెళ్తుండగా, ఏయ్ ఏం చేస్తున్నా? నువ్విచ్చేదే ఇచ్చావు, ఇప్పుడు నేను ఇచ్చేది తీసుకోవాలి కదా. నేను ఇప్పుడు నువ్వు ఇచ్చినప్పుడు నేను అలాగే అన్నానా? భూమి మన ఇద్దరికీ పెళ్ళి కాలేదు, అది నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఆల్రెడీ నా మెల్లో నువ్వు మూడు ముళ్ళు వేశావు, నా మొగంతోనే నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి వెంటనే ముద్దు పెడుతుంది. చీ చీ అని చెప్పేసి వెంటనే ఆ లిప్ని ఇక సబ్బుతో పేస్ట్తో రాకుతూ ఉంటాడు. బావా ముద్దు పెట్టింది ఎక్కడైనా సబ్బుతో పేస్ట్తో రాకితే పోతుందా? అది పోదు, ఈ ఫోటోలు కూడా పోవు గంతే అని చెప్పేసి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. ఏ భూమి, ఏ భూమి, ఏ మెంటల్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. సారీ బావా, నువ్వు ముద్దు పెట్టించుకున్నావు, ఆ ఫోటోలు రాలేదు, అయినా గేమ్లో ఇప్పుడు నేనే గెలిచాను, అలాంటప్పుడు ఆ ఫోటోలు కూడా తీయడం వీలు పడదు అని చెప్పేసి భూమి అక్కడి నుంచే వెళ్ళిపోతుంది. చీ అని చెప్పేసి ఇరిటేట్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా చాలా ఏడుస్తూ ఉంటుంది. అదే సమయానికి అపూర్వ మీరా దగ్గరికి వెళ్తుంది. ఏంటి మీరా, ఇక చనిపోయిన వాళ్ళతో నువ్వు చేస్తావా ఏంటి ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, లేదు నా మనసు ఏం బాగలేదు వదిన, అయినా ఎప్పుడు ఈ ఇంట్లో ఏడుస్తుంటే దరిద్రం చుట్టుకుంటుంది అని చెప్పేసి అనేసరికి మీరా ఒక్కసారిగా బాధపడుతుంది. ఏంటి వదిన అలా అంటున్నావు, నా భర్త చనిపోయి నేను ఏడుస్తుంటే దరిద్రం గిరిద్రం అంటున్నావు, అంతే కదా మీరా, ఎన్ని రోజులని ఏడుస్తూ ఉంటావు, పోయిన వాడితో నువ్వు పోతావా ఏంటి అనే విధంగా అంటుండగా ఈలోపు శరత్చంద్ర వస్తాడు. ఏంటి అపూర్వ? అబ్బే ఏం లేదు బాబా, మీరా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటున్నా. అదేంటి వదిన ఇప్పుడు మాట మారుస్తున్నావు, అన్నయ్య రాగానే మాట ఎందుకు మారుస్తున్నావు? అన్నయ్య నువ్వు దరిద్రము, పోయిన వాళ్ళతో పోతావని అంది అని మాట మీర చెప్పేసరికి కోపంతో శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలు కొడతాడు. నేనేమన్నా బావా, ఏడుస్తున్నావు కదా అని చెప్పేసి మాట తగిలించాను. అయినా నా చెల్లెల పరిస్థితి చూసి కూడా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? తల్లిలా దగ్గరుండి నువ్వు చూసుకోవాల్సింది. అదే శోభచంద్ర ఉంటే ఎంత జాగ్రత్తగా చూసుకునే తెలుసా అని ఒక్కసారి అనేసరికి అపూర్వకు సుర్రుమని మండుతుంది. అవును, మా పెద్ద వదిన ఉంటే చాలా ప్రేమగా ఇప్పుడు దగ్గర తీసుకునేది. నీ మాటతో నన్ను బాధ పెట్టావు అని అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే అపూర్వ కోపంతో శరత్చంద్ర వైపు చూస్తుంది. శరత్చంద్ర షూట్ చేసినట్టుగా ఒక్కసారిగా కలగంటుంది. కోపంతో అపూర్వ తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. అలా పడుకునేసరికి అపూర్వకు కేపీ వచ్చినట్టు, నిజాన్ని బయట పెట్టినట్టు, వెంటనే ఆ వీడియో శరత్చంద్రకు చూపించినట్టుగా ప్రతి ఒక్కటి ఒక్కసారిగా పడుకున్న అపూర్వ కలలో వస్తూ ఉంటాయి. ఉలిక్కి పడి లేస్తుంది. ఒక్కసారిగా చెమటలు పడతాయి. ఇది నిజం జరుగుతుందా? వచ్చిన కలలు నిజమవుతాయని చెప్పేసి అంటారు కదా, అంటే కేపీ బ్రతికే ఉన్నాడా అని చెప్పేసి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి గోరంట పిన్ని వస్తుంది. ఏంటమ్మాయి ఉలిక్కి పడి లేచి అలా చెమటలు పట్టాయేంటి అని అంటుండగా,
కేపీ బ్రతికి ఉన్నట్టుగా కలొచ్చింది పిన్ని. ఏంటమ్మాయి ఇలా వచ్చిన కలలు నిజమవుతాయట అని గోరంట పిన్ని అన్న మాటకు అపూర్వ షాక్ అయిపోతుంది. మరి జరు.
అపూర్వకు వచ్చిన కల కలలాగే మిగిలిపోతుందా, కలగా నిజాన్ని బయట పెడుతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. అపూర్వ ఆగడాలకు కేపీ త్వరలోనే ముందుకు రాబోతున్నాడు. ఇక ఏం జరగబోతుందనేది తెలుసుకోవాలనుకుంటే మిస్ కాకండి.